అధికారులను తీసుకుని వచ్చి రాజకీయంగా నాకు కానీ నా వాటి వాళ్ళందరికీ కూడా ఒక జన్మనిచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక కర్మాగారాన్ని స్థాపించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేయడమే పేదవారికి అండగా ఉండటమే పార్టీ యొక్క సిద్ధాంతంగా మరి నలభై రెండు వేలు నలభై మూడు ఏళ్ళు నడిచినటువంటి ఈ పార్టీని ఇంకెప్పటికీ కూడా ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎప్పటికీ ఏమీ చేయలేరు ఆ మహనీయులు స్థాపించినటువంటి పార్టీ ఆయన యొక్క అడుగు జాడంలో మన నాయకుడు చంద్రబాబు గారు ఎదురు తీసుకెళ్తామన్నారు ఉన్నారు దానికి గుడి చేయగా నడించేయగా పవన్ కళ్యాణ్ గారు బిజెపి కూడా మనకి కలిసి రావడం ఇవన్నీ కూడా శుభ పరిణామాలు రాబోయేటువంటి రోజుల్లో బ్రహ్మాండంగా మరి చంటి గారు ఏలూరు నియోజకవర్గాన్ని గారు జిల్లా మొత్తాన్ని గాంధీ ఎందులూరు అన్నీ కూడా ఎవరికైతే ఎన్ని ఇబ్బందులు కలిగినాయో ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటకు తీసుకువచ్చి త్వరలోనే మనం మంచి పండుగ చేసుకుంటానికి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం ఏర్గాలు మన పార్లమెంట్ కానీ మన ఉమ్మడి జిల్లా కానీ మళ్ళా పాత మూడు ఎంపీలు పదిహేను ఎమ్మెల్యేలు కూడా గెలవటానికి మనం సిద్ధంగా ఉన్నాం మనం గెలవబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు మన జరిగినటువంటి ఎన్నికల్లో మీరు పోరాడినటువంటి విధానానికి ప్రతి నాయకుడికి కార్యకర్తకి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు గారు నాయకత్వం చంద్రబాబు గారు నాయకత్వం